నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
కరీంనగర్లో ప్రముఖ ఆర్థోపెడిక్ డాక్టర్ కన్సల్టేషన్ డాక్టర్ శరత్ బాబు నీలగిరి హైదరాబాద్లోని కేర్ హాస్పిటల్ నుండి కరీంనగర్లో ఆదర్శ్ హాస్పిటల్ రోబోటిక్ జాయింట్ రీప్లేస్మెంట్ సర్జరీలు పూర్తి అవగాహన సదస్సు నిర్వహించడం జరిగింది.
నమస్కారం, నేను మీ doctor Sarath Babu Neelagiri, joint replacement surgeon, arthroscopy, sports injury specialist. నేను కేర్ హాస్పిటల్ గచ్చిబౌలిలో వర్క్ చేస్తున్నాను హైదరాబాద్లో. మొదటి గురువారము, మూడవ గురువారము ఆ, ఆదర్శ హాస్పిటల్ కరీంనగర్లో నేను విజిట్ చేస్తున్నాను. సో మధ్యాహ్నం పన్నెండు గంటల నుండి మూడు గంటల వరకు మొదటి గురువారం రోజు, మూడవ గురువారం రోజు ఏ రకమైన ఆర్థోపెడిక్ ప్రాబ్లమ్స్ ఉన్నా కానీ వచ్చి సంప్రదించగలరు.
అయితే ఆర్థోపెడిక్ అంటే ఇప్పుడు కొంతమంది పిఆర్పి ఇంజెక్షన్ ఇస్తా అంటారు హైదరాబాద్లో.
ఆ.
ఎక్కడ అంటే పిఆర్ఐ పిఆర్పి ఇంజెక్షన్.
ఈ పిఆర్పి ఇంజెక్షన్స్ అనేవి ఈ మధ్యలో చాలామంది న్యూస్లలో కానీ మనకి టీవీ యాడ్స్లలో కానీ చాలామంది వింటూ ఉన్నారు. చాలామంది ఆ ట్రీట్మెంట్ వైపుకి ఎక్కువగా ఆపరేషన్ లేకుండానే నొప్పులన్నీ తగ్గుతాయనే ఆ, దీనివల్ల ఎక్కువ మంది అటువైపు మొగ్గు చూపుతున్నారు కూడా. సో ఇది ఎప్పుడు పనిచేస్తుంది? పిఆర్పి అంటే ఏంటి అంటే ప్లేట్లెట్ రిచ్ ప్లాస్మా. మన బ్లడ్ని తీసుకుని దాన్ని సెంట్రిఫ్యూజ్ చేసి ప్లేట్లెట్స్ని ఎక్స్ట్రాక్ట్ చేసి దాన్ని మళ్ళీ మన ఏ- ఎక్కడైతే మనకి ప్రాబ్లం ఉందో, అంటే ఈ పిఆర్పి అనేది ఇప్పుడు ఎక్కువగా చాలామంది ఆస్టియో ఆర్థరైటిస్, మోకాళ్ళ అరుగుదల ఉన్న వాళ్ళకి ఎక్కువగా ఇస్తున్నారు. సో ఈ మోకాళ్ళ అరుగుదలలో మనకు స్టేజ్ని బట్టి ఈ పిఆర్పి అనేది పనిచేస్తుంది అన్నమాట. రెండవ స్టేజ్, మూడవ స్టేజ్ వరకు మాత్రమే ఈ పిఆర్పి ఇంజెక్షన్స్ వల్ల కొద్ది వరకు ఉపయోగం ఉంటుంది. అదే స్టేజ్ ఫోర్ ఆర్థరైటిస్, ఎముక మీద ఎముక కూర్చున్నప్పుడు, రెండు ఎముకల మధ్యలో అసలు గ్యాప్ లేనప్పుడు ఈ పిఆర్పి ఇవ్వడం వల్ల ఎటువంటి అడ్వాంటేజ్ ఉండదు. ఆ స్టేజ్లో ఉన్నప్పుడు కంపల్సరీగా మనకు మోకాలు మార్పిడి ఆపరేషన్ అంటే నీ రీప్లేస్మెంట్ సర్జరీయే ఉపయోగపడుతుంది. సో అన్ని రకాల ఆ, ఈ పిఆర్పి స్టేజ్ టూ, స్టేజ్ త్రీలో కూడా అందరికీ పనిచేస్తుందని ఏదైతే గ్యారంటీ ఏం లేదు దానికి. కాకపోతే ఒకసారి తీసుకోవడం వల్ల నష్టం లేదు, ప్రయత్నించి చూడొచ్చు. స్టేజ్ ఫోర్ ఆర్థరైటిస్ వాళ్ళకి మాత్రం ఏ రకంగా పనిచేయదు.
అయితే పిఆర్ హాస్పిటల్ డాక్టర్ పేరండి సుమన్న అని అంటాడు.
అది దీనిలో ఎందుకు అవసరం? ఉమ్.
అయితే ఆయన ఏమంటాడంటే ఇది స్పెషల్ ఎక్విప్మెంట్స్ మా దగ్గర ఉన్నాయి, వేరే ఎక్కడ లేదు, పక్కగా పనిచేస్తే ఇంజెక్షన్ ఇస్తే ఆ గుజ్జు అనేది పెరుగుతుంది, పక్కగా పనిచేస్తే అంటారు.
ఉమ్. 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 అవును, తగ్గడం కానీ గుజ్జు కంప్లీట్గా పెరిగిపోయి నీ రీప్లేస్మెంట్ అవాయిడ్ చేసేంతగా, అంటే నీ రీప్లేస్మెంట్ అవసరం రాకుండా ఉండేదైతే ఎప్పుడూ లేదనమాట.
మీరేమంటారు?
అదే చెప్పాను కదా, ఆర్థరైటిస్ స్టేజ్ని బట్టి మనకి పిఆర్పి అనేది వర్క్ అవుతుంది. స్టేజ్ ఫోర్ ఆర్థరైటిస్ ఎప్పుడైతే ఉందో, డిఫార్మిటీ, వంకర వంకర ఎక్కువ ఎక్కువగా పెరిగి రెండు ఎముకల మధ్యలో గ్యాప్ బాగా తగ్గినప్పుడు ఆ, ఇంకా ఆ స్టేజ్లో మనకి ఈ పిఆర్పి అనేది అసలు పనిచేయదు.
అంటే రిప్లేస్మెంట్ చేస్తే మరి కరెక్ట్ ఉంటుందా సార్? మరి ఎముకలు బోన్స్ అది రిప్లేస్మెంట్ చేస్తారు కదా, అట్లా అయితే ఓకేనా మరి?
మోకాళ్ళ మార్పిడి ఆపరేషన్ లేదా జాయింట్ రీప్లేస్మెంట్ సర్జరీ అనేది మనం ఎప్పుడు అడ్వైస్ చేస్తాం ఎవరికైనా అంటే, ఆ, నొప్పి చాలా ఎక్కువగా ఉంది, డైలీ యాక్టివిటీస్ అంటే వాళ్ళు రోజు చేసుకునే పనులు చేసుకోవడానికి ఇబ్బంది పెరిగి చాలా ఎక్కువ ఉంది, ఒక అరగంట నిలబడటము అర కిలోమీటర్ నడవడానికి కూడా ఇబ్బంది పెరుగుతుంది అన్నప్పుడు ఎక్స్రేలో మనం నిర్ధారించుకున్న తర్వాత, అంటే మోకాల్లో అరుగుదల స్టేజ్ ఫోర్ ఉంది, ఆర్థరైటిస్ ఏజ్కి సంబంధం లేకుండా ఈ అరుగుదల స్టేజ్ ఫోర్ ఆర్థరైటిస్ ఉన్నప్పుడు నలభై ఐదు సంవత్సరాల నుండి ఎనభై సంవత్సరాల వరకు ఎవరికైనా కానీ ఈ నీ రీప్లేస్మెంట్ సర్జరీ అనేది చాలా బాగా ఉపయోగపడుతుంది. ఈ నీ రీప్లేస్మెంట్లో మనకి ఇప్పుడు నార్మల్ కన్వెన్షనల్ నీ రీప్లేస్మెంటే కాకుండా రోబోటిక్ నీ రీప్లేస్మెంట్ కూడా ఇప్పుడు రెగ్యులర్గా చేస్తూ ఉన్నాం. తక్కువ వయసు ఉన్న వాళ్ళకి, అంటే ఎక్కువ సంవత్సరాలు మనం వేసిన ఇంప్లాంట్ పని చేయాలి, ఎక్కువ సంవత్సరాలు రావాలి అన్నప్పుడు అది రోబోటిక్ నీ రీప్లేస్మెంట్తో మనకు సాధ్యమవుతుందన్నమాట. సో వేరే కన్జర్వేటివ్ ట్రీట్మెంట్స్, ఈ పిఆర్పి ఇంజెక్షన్స్ కానీ, హైల్యూరోనిక్ యాసిడ్ ఇంజెక్షన్స్ కానీ, ఫిజియోథెరపీ, వీటన్నిటితో నొప్పి తగ్గట్లేదు, ఇబ్బంది అసలు తగ్గట్లేదు అన్నప్పుడు స్టేజ్ ఫోర్ ఆర్థరైటిస్ ఉన్నప్పుడు నీ రీప్లేస్మెంటే బెస్ట్ ఆప్షన్.
అంటే కొంతమంది ఆయుర్వేదిక్ డాక్టర్స్ కూడా ఈ ఇంగ్లీష్ మందులు ఏం పని చేయవు, ఆయుర్వేదిక్ బాగా పనిచేస్తాయి అని అంటారు.
మందులు అనేవి పనిచేయడము అనేది మనకిప్పుడు అలోపతిక్ మెడికేషన్స్లో ఆర్థరైటిస్ కోసం ట్రీట్మెంట్ పరంగా మనం ఏం చూస్తాము అంటే మోకాళ్ళ గుజ్జు పట్టడానికి గ్లూకోజమైన్ అనే ట్యాబ్లెట్ని ప్రిస్క్రైబ్ చేస్తాం. ఈ గ్లూకోజమైన్ అనే ట్యాబ్లెట్ మనకి నష్టం లేదు, మన హెల్త్ పరంగా ఆరోగ్యానికి ఎటువంటి నష్టం కలిగించకుండా రోజు తీసుకు తీసుకున్నా కానీ ఇబ్బంది లేదనమాట. సిమ్టమాటిక్ రిలీఫ్ ఉందా లేదా చూస్తాం. ఈ ట్యాబ్లెట్స్ ఒకటి, ఇంకా ఇంజెక్షన్స్, హైల్యూరోనిక్ యాసిడ్ ఇంజెక్షన్ అనేది మోకాల్లో గుజ్జు ప్లేస్ చేయడానికి ఆ ఇంజెక్షన్ కొద్ది వరకు హెల్ప్ అవుతుందన్నమాట. అది కూడా stage two stage three arthritis ఉన్న వాళ్ళకి, నొప్పి స్టార్ట్ అయిన వాళ్ళకి అది అడ్వైస్ చేస్తాం. సో అంతేగాని ఆయుర్వేదిక లేకపోతే అలోపతిక అనేది పనిచేసేది స్టేజ్ ఆఫ్ the ఆర్థరైటిస్ని బట్టి డిపెండ్ అయి ఉంటుంది. అరుగుదల తక్కువగా ఉండి మనం లైఫ్ స్టైల్ మాడిఫికేషన్స్ అంటే కింద కూర్చోవడం మానేసి మెట్లకి దిగడం తగ్గించి రెగ్యులర్గా ఎక్సర్సైజెస్ చేస్తూ ఉంటే ఈ అరుగుదలని కొంతవరకు మనం డిలే చేయొచ్చు, ఆ నొప్పి కూడా మనకు కొంచెం తగ్గడానికి అవకాశం ఉంటుంది. మెడిసిన్స్ అనేవి ఏదైనా మనకి టెంపరీ. ఇప్పుడు పెయిన్ కిల్లర్ వేసుకుంటే ఒక రెండు మూడు గంటలు నొప్పి తగ్గుతుంది, కానీ లోపల అరి అరుగుదలను మాత్రం ఏది మనకి మళ్ళీ నార్మల్గా తీసుకురావడానికి మెడిసిన్స్ కానీ ఆ పద్ధతులు కానీ ఏమీ లేవు.
తర్వాత రిప్లేస్మెంట్కి ఎంత ఖర్చు అవుతుంది అంటారు?
రీప్లేస్మెంట్కి ఖర్చు అనేది మనం చూస్ చేసుకునే ఇంప్లాంట్ ఇంప్లాంట్ని బట్టి, అంటే మంచి ఇంప్లాంట్స్ వాడుతున్నాము లేదంటే రోబోటిక్ నీ రీప్లేస్మెంట్ ఆప్ట్ చేసుకున్నాము అంటే కనుక రోబోటిక్ నీ రీప్లేస్మెంట్కి మనకు ఒక మూడు లక్షల వరకు అవుతుంది.
ఒక ఒక కాలుకు మూడు లక్షలు అంటే
నార్మల్ నీ రీప్లేస్మెంట్కి రెండు రెండున్నర రెండు ఇరవై వరకు అవుతుంది అనమాట
ఒక ఒక్క కాలుకు మూడు లక్షలు. రెండు రెండు
రోబోటిక్ నీ రీప్లేస్మెంట్కి.
పక్కగా ఎన్ని రోజులు పని చేస్తా అంటారు?
రోబోటిక్ నీ రీప్లేస్మెంట్ ద్వారా మనకి ఆపరేషన్ చేసుకుంటే మనకి ముప్పై ముప్పై సంవత్సరాల పైనే హండ్రెడ్ పర్సెంట్గా మనకు అది పనిచేస్తుంది అనమాట. నా పేరు doctor Sharath Babu Nilagiri, robotic joint replacement and arthroscopy sports injury specialist. నేను కేర్ హాస్పిటల్ గచ్చిబౌలిలో వర్క్ చేస్తున్నాను.
Okay sir.